ప్రస్తుతం మనం నిజామాబాద్ నుంచి ఖానాపూర్ వెళ్ళే ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా భారీ వర్షానికి కాజ్వే పొంగి ప్రవహిస్తూ ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ కాజ్వే గతంలో ఇక్కడ ఏదైతే ఈ వాటర్ అంటే అప్పటికి ఇది కన్స్ట్రక్షన్ చేయలేదు లాస్ట్ ఇయర్. ఈ వాటర్ అంతా కూడా పొంగి ప్రవహించేది. ఇందులో ఖానాపూర్ సంబంధించిన ఒక సైక్లిస్ట్ అనేటి సైక్లిస్ట్ అతను కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో నగర కార్పొరేషన్ సంబంధించిన అధికారి ఇమీడియట్గా స్పందించేసి ఈ యొక్క చర్యలు చేపట్టడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ఏదైతే ఉన్నాయో ఇక్కడ మున్సిపల్ కార్మికులు అందరూ కూడా ఉండేసి ఇక్కడ వచ్చిపోయే వాహనాలు అందరినీ కూడా వాళ్ళకు సహకరిస్తూ ఉన్నారు. ఏదైతే బైక్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అవి వెహికల్స్ ఉన్నాయో ఆ వెళ్ళే వాటిని అంటే ముఖ్యంగా ఈ వాగు దాటించేందుకు వాళ్ళు సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో ఆటోలు కానీ సైక్లిస్ట్ కానీ భారీ వాహనాలు కానీ ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు. వాటర్లో వచ్చిన చెత్తనంతా కూడా వాళ్ళు రిమూవ్ చేస్తూ ఈ యొక్క వాటర్ స్టాగ్నెట్ కాకుండా ఇక్కడ మనతో అధికారులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎంతమంది పని చేస్తున్నారు ఏంటి చెప్పండి, మీ డిజిగ్నేషన్, మీ పేరు.
ఇక్కడ దాదాపుగా నేను వచ్చి అసిస్టెంట్ ఇంజనీరు మున్సిపల్ కార్పొరేషన్, నా పేరు సుభాష్ అండి. ఈ డివిజన్ 1లో వచ్చేసి ప్రతి సంవత్సరం వర్షాలు పడ్డప్పుడు ఇలా అంటే పొలాల నుంచి కెనాల్ నుంచి కూడా వాటర్ హెవీగా వస్తుంది. ఈ రైనీ సీజన్లో మరీ హెవీగా వస్తుంది. ఇంతకుముందు కూడా ఇక్కడ చాలా అంటే ఇక్కడ నుంచి దాదాపుగా బ్రిడ్జ్ వరకు కూడా బ్లాక్ అయిపోయేది.
బ్లాక్ అయ్యేది
అయితే ఇప్పుడు మనకి కొద్దిగా ఉంది కాబట్టి వెహికల్స్ని అలౌ చేస్తున్నాము. ఒకవేళ ఇంకా పెరిగినచో ఎక్కడిదక్కడ ఇది బారికేడ్స్ కట్టేసేసి వాళ్ళని లోపలికి రాకుండా చూస్తామండి.
బ్లాక్ చేసి. ఓకే, ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ ఏమేమి?
అలాగే దాదాపుగా 20-25 మంది జోన్లో మొత్తం స్టాఫ్ అంతా తిరుగుతున్నారండి.
ఓకే, అంటే ఎప్పటికప్పుడు స్టాగ్నేట్ అయిన చెత్తను తీసేస్తున్నారా?
ఎంబటెంబట తీసేయడం ఏదంటే పైనుంచి ఏంటంటే ఏమన్నా మెత్తలు, చెత్త చెదారము, ఇది మళ్ళీ చెట్లు కానీ ఏమన్నా ఇరిగిపోయిన చెట్లు కొట్టుకొని వచ్చినప్పుడు అది పైకి వచ్చి అది పుడకపోయి పైకి వస్తుంది కాబట్టి అది ఎంబటెంబట తీసేస్తే వాటర్ అనేది ఈజీగా ఫ్లో అయిపోతుంది అన్నట్టు మేము ఎంబటెంబట ఇది జోన్ అంతా తిరుగుతూ ఎక్కడ ఇలా ఉన్నా కానీ అది క్లీన్ చేస్తూ వస్తున్నామండి.
చెట్లు. ఓకే, ఎప్పటివరకు పని చేస్తుంటారు ఇది?
ఇది మనం 24 గంటలు కూడా తిరుగుతూనే అంటే ఇప్పుడు మాన్సూన్ సీజన్ ఉంది కాబట్టి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఈ జోన్ అంతా తిరుగుతూ క్లియర్ చేస్తున్నాం వాటర్ని.
ఇప్పుడు ఇట్లా వాటర్ స్టాగ్నేట్ అయ్యే ప్రాంతాల్లో ఎక్కడెక్కడ మీరు గమనించారు, ఎక్కడెక్కడ స్టాఫ్ ఉన్నారు ఏంది?
ఇప్పుడు వాటర్ స్టాగ్నేషన్ ఇప్పుడు దుబ్బ నుంచి మనకు ఏది కృష్ణ మందిర్ రోడ్ అంటారు, దానికి ఏదైతే ఉందో దానికి స్టాగ్నేట్ అయ్యి ఏదైతే ఉంటుందో దాన్ని వాటర్ని వెళ్ళడానికి ఎంబటెంబటే కటింగ్ చేసుకుంటూ పంపించేస్తున్నాము. అలాగే జేసీబీని ఇంకా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే జేసీబీని తీసుకొచ్చి క్లియర్ చేపిస్తాం జరుగుతుంది.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. వాటర్లో కంప్లీట్గా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు క్లీనింగ్ చేస్తూ వాటర్ వెళ్ళే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. రెయిన్ కోట్స్ వేసుకొని వాళ్ళందరూ కూడా పనులు చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో మున్సిపల్ కార్మికులందరూ కూడా గత 2 రోజులుగా ఏదైతే వర్షము స్టార్ట్ అయిందో, వైట్ స్టార్ట్ అయిన నుండి 24 గంటల పాటు నిరంతరంగా వాళ్ళు ఈ యొక్క విధులు నిర్వహిస్తూ ప్రజలకు ఇబ్బంది కాకుండా చర్యలు చేపడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా K6 అభినందనలు తెలుపుతూ ఉంది. మున్సిపల్ కార్మికులందరికీ కూడా నిరంతరంగా వాళ్ళు కార్మికులందరూ కూడా శ్రమిస్తున్నారు. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము కంప్లీట్గా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజల కోసం వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా K6 అభినందిస్తూ ఉంది. కార్మికులందరినీ కూడా ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అనవసరంగా మీరు బయటికి రాకండి, ఇబ్బందులు ఎదుర్కోకండి. ఎందుకంటే వర్షం మనకు చెప్పి రావడం లేదు. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పైనుండి భారీ ఎత్తున వరద వచ్చి చేరుతున్నది కాబట్టి అనేక ప్రాంతాల్లో ఇట్లాంటి చిన్న చిన్న కాజ్వేలు అన్నీ కూడా పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. అందులో బైక్స్, ముఖ్యంగా బైక్ల మీద వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇట్లా పూర్తి స్థాయిలో చెత్తను అంతా కూడా తొలగించేసి ఆ వాటర్ వెళ్ళే విధంగా వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కార్మికులందరూ కూడా నిరంతరంగా వాళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. ఈ రకంగా వాళ్ళందరూ కూడా నిరంతరంగా శ్రమిస్తూ ఉన్నారు. ఇది జోన్ 1 పరిధిలో ఉన్న ఈ దుబ్బ ప్రాంతం. ఈ ప్రాంతంలో వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఖానాపూర్ వెళ్ళే మార్గం అంతా కూడా డ్రైనేజ్ వాటర్ స్టాగ్నేట్ కాకుండా వాళ్ళందరూ కూడా నిరంతరంగా శ్రమిస్తూ ఇక్కడ రాకపోకలు క్లియర్గా చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే పైనుండి వర్షం నీళ్ళు ఎక్కువై ఈ కాజ్వే పైన మరీ ఇక్కడ వరకు వాటర్ వస్తే మాత్రము కంప్లీట్గా ఈ రహదారి బంద్ చేసి ఆ వాహనాలను దారి మళ్లింపు చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ నుంచి ఉన్న తాజా సమాచారం. కెమెరా పర్సన్ నాగరాజ్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.